భారత కమ్యూనిస్టు పార్టీ నెల్లూరు జిల్లా రైతు సంఘం అధ్యక్షుడు షేక్ షాన్వాజ్ ఇటీవల కాలంలో అనారోగ్యానికి గురైన విషయం తెలుసుకున్న CPI రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ నేడు షాన్వాజ్ ఇంటికి వచ్చి పరామర్శించారు. షాన్వాజ్ ఆరోగ్యం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో CPI నెల్లూరు జిల్లా కార్యదర్శి దామా అంకయ్య, సహాయ కార్యదర్శి మాలకొండయ్య, నగర కార్యదర్శి ఇరగల్ల నాగేంద్ర సాయి, CPI రామరాజు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి రమణయ్య, AIYF జిల్లా కార్యదర్శి మున్నా, మధు, బాబయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రయత్నం చేస్తూ ఉందని మళ్ళీ రక్తపడిచింది, చిక్కంగా ఉంది, మీరు వెంటనే నారాయణకి వెళ్ళండి అని అన్నది. అప్పటికి పది అయిపోయింది. సరే అని చెప్పేసి పోయాం.
మసీద్ మసీద్ పక్కన.
పోయిన తర్వాత వాళ్ళు ఎంజియోగ్రామ్ చేయాలని ఇక్కడ ఎంజియోగ్రామ్ చేశారు. చేసి మూడు వాల్స్ దెబ్బతిన్నాయి. ఇమీడియట్గా పాప.
ఇబ్బందులు పెట్టడం, వాటి విలువ ఎక్కువైతే లోపలేసి కేసులు వేయడం జరుగుతుంది. అలాగే నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరంలోనూ కావలి, కందుకూరు లాంటి మున్సిపాలిటీలో కూడా ప్రభుత్వ భూముల్ని స్వాధీనపరుచుకొని కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు వాటిని ప్లాట్లు వేసి అమ్ముతున్నారు. ఈ అంశం మీద ఒక కావలిలోనే ఆరు వందల కోట్ల పైగా విలువ చేసేదాన్ని వేస్తున్నారు అన్నారు. అలాగే రెండు వేల చిల్లర కోట్ల విలువ కలిగినటువంటి ప్రభుత్వ భూములు నెల్లూరు నగరంలో వేస్తున్నారు అన్నారు. అందులో కోడూరు కమలాకర్ రెడ్డి అని ఆయన ప్రధానంగా ఉన్నాడు అనేటటువంటి తెలుస్తుంది. ఈ అన్ని అంశాలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వ భూములు ప్రభుత్వం స్వాధీనపరచుకోవాలని, అలాగే అలాంటి భూముల్లో అర్హత కలిగిన పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము చెప్తున్నాము. ఆ విధంగా జరగకపోతే ప్రత్యక్ష పోరాటానికి దిగుతామని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.